ఎస్, ప్రజెంట్ ఆల్మోస్ట్ ఈ యొక్క సమావేశానికి సంబంధించి కూడా ఇప్పటికే ఒక అర్ధగంట నుంచి కూడా ఈ యొక్క సమావేశం అనేది కంటిన్యూ అవుతుంది. ఈ సమావేశంలో అనేక కీలక అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా
మారింది. ఎందుకంటే ఆ సినిమాలకు సంబంధించినటువంటి ప్రముఖ నిర్మాతలు, దర్శకులు అందరూ కూడా ఆ ఇంతకు ముందే ప్రశాంత్ వర్మ మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడుతూ కూడా ఆ దాదాపు రెండు వందల సినిమాలు రిలీజ్ అవుతుంటే వంద మాత్రమే ఆ సినిమా అంటే రెండు వందల సినిమాలను తీస్తుంటే రెండు వంద సినిమాలు మాత్రమే రిలీజ్ అవుతున్నాయి. అందులో ఒక రెండు మూడు మాత్రమే హిట్లు అవుతున్నాయి. కాకపోతే ప్రతి సినిమాకు సంబంధించి కూడా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ అనేవి ఎదురవ్వకూడదు అంటే టికెట్ల రేట్ల పెంపు అంశం మీద కొంత ప్రభుత్వం ఆలోచించాలి అన్న అంశాలను కూడా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. ఇక హీరో నాగార్జున మాట్లాడుతూ స్టూడియోలకు సంబంధించి కొంత ఇంటెన్సివ్స్ అనేవి ఏర్పడాలి, ఎందుకంటే అంతర్జాతీయ స్థాయి స్టూడియోల నిర్మాణం అనేది జరగాలంటే మాత్రం ప్రభుత్వం కూడా తమకు సహకరించాలి అనేటువంటి అంశాలను ప్రస్తావించింది. ఇక ప్రభుత్వం కూడా కొన్ని కీలక విషయాలను సినీ ప్రముఖులు ఎదుటిపెట్టింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో ఆ హైదరాబాద్ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ నిర్మూలన అనేది ప్రధాన ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సినీ ప్రముఖులు సహకరించాలి. పబ్లిసిటీ పరంగా కావచ్చు, ఏదైనా ప్రమోషన్స్ కు సంబంధించి కొంత ఎంకరేజ్ చేసే ఉద్దేశంలో భాగంగా, ఎందుకంటే డ్రగ్స్ ఫ్రీ రహితంగా రాష్ట్రాన్ని నిర్మించాలంటే మాత్రం ఖచ్చితంగా దీని మీద సినీ ప్రముఖులు, ఎందుకంటే వాళ్ళకు ఒక ఫేమ్ ఉంటుంది, ప్రజల్లోకి త్వరగా వెళ్లే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంత నిర్లక్ష్యం వహించకుండా ఇమీడియట్ గా వాళ్ళు యాక్షన్ లో పాల్గొని ఈ ప్రమోషన్స్ కావచ్చు, వీటన్నిటిలో కూడా పాల్గొని సహకరించాలి అన్న అంశాలను కూడా ప్రస్తావనకు తీసుకొచ్చారు ప్రభుత్వం తరపు నుంచి. గతంలోనే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఈ అంశాల మీద కూడా మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా సినీ ప్రముఖులు సహకరించాలనే అంశాలను కూడా మాట్లాడారు. ఆ తర్వాత మనం కొంతమంది ఇటు మెగాస్టార్ చిరంజీవి కావచ్చు, కొంతమంది వెంకటేష్ కావచ్చు, కొంతమంది హీరోలు ఈ యొక్క పబ్లిసిటీలో కావచ్చు, ప్రమోషన్స్ లో డ్రగ్స్ ని అరికట్టడం కోసం దానికి సంబంధించినటువంటి తీసుకోవాల్సిన చర్యలు, ఆ యూత్ ని కొంత వాళ్ళందరినీ అవగాహన కల్పించడానికి వీటన్నిటి మీద ఈ యొక్క పబ్లిసిటీ ప్రమోషన్స్ లో కొన్ని వీడియోలు వాళ్ళు దృశ్యీకరించి ఆ సమాజంలో రిలీజ్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం గతంలో చూసాం. సో వీటితో పాటు ఇప్పుడు ఆ సినిమా టికెట్ల విషయంలో కూడా, ఎందుకంటే సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ల మీద సెస్ ఛార్జీలు అనేవి వసూలు చేస్తున్నారు కాబట్టి ఈ సెస్ ఛార్జీలు అనేవి వసూలు చేసినప్పుడు ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే వసూలు చేస్తున్నారో ఆ అమౌంట్ ను పేద ప్రజల చదువు కోసం వినియోగించాలి. ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ యొక్క అభివృద్ధి అనేది జరుగుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో వీటి మీద ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టినప్పుడు ఖచ్చితంగా సినిమా వాళ్ళు వీటికి సహకరించి కొంచెం ఆ ప్రభుత్వానికి తోడుగా నిలవాలి నిలవాలి అనేటువంటి అంశాలను కూడా సీఎం రేవంత్ రెడ్డి సినీ ప్రముఖుల ఎదుట పెట్టినట్లు కూడా కొద్దిసేపట్లోనే ఒక సమావేశం ముగిసిన అనంతరం మరి ఏ అంశాలను ప్రస్తావించడం జరిగింది, కేవలం ఈ సంధ్యా థియేటర్ అంశం లేకపోతే తెలంగాణలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి సంబంధించి అలాగే సినీ ప్రముఖులు ఏ రకంగా ప్రభుత్వానికి సహకరించాలి అనే దాని మీద ఒక క్లారిటీ రావాల్సి ఉంది. మరి ఇంతకు బెనిఫిట్ షోల అంశం మీద ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు అనేది ఇప్పుడు సస్పెన్స్గా మారింది. ఎందుకంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఇకపై తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు అనే విషయాన్ని తేల్చి చెప్పింది కాబట్టి బెనిఫిట్ షోలు లేకపోతే మాత్రం భారీ బడ్జెట్ సినిమాలకు ఇబ్బందులు తలెత్తుతాయి.
Right
పైగా సంక్రాంతి నేపథ్యంలోనే కొన్ని భారీ సినిమాలు ఉన్నాయి కాబట్టి వీటికి ఇబ్బందులు తలెత్తకుండా మరి ఎటువంటి అంటే అంటే ఏ డెసిషన్ తీసుకున్నారు అనేది సినీ ప్రముఖులు బయటకు వచ్చిన తర్వాత తెలియజేస్తారా, లేదంటే గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకున్నది కూడా ఈ సమావేశం అనంతరం ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి.
right రైట్ రత్న, అయితే ఇప్పుడు ఏదైతే మనం చూసామో మురళీమోహన్ ఒక కీలకమైన ప్రతిపాదన చేశారు. సినిమా ప్రమోషన్లు అన్నవి సినిమా హిట్ చేయడంలో కీలకమైన పరిణామంగా మారినాయి, అవి ఖచ్చితంగా భాగస్వామిగా మారిన నేపథ్యంలో మా సినిమా రిలీజ్ల సందర్భంలో సినిమా రిలీజ్ కాంపిటీషన్ తట్టుకోవడం కోసం ప్రమోషనల్ ఈవెంట్స్ చేస్తున్నాం, వారికి సహకరించాలని దానికి డీజీపీ జితేందర్ రెస్పాండ్ అయినట్టుగా మనకు సమాచారం అందుతుంది. దాని ప్రకారము మీరు ప్రమోషన్ ఈవెంట్లు చేసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి అభ్యంతరము లేదు, కానీ దానికి అవసరమైన పోలీసు పర్మిషన్ తీసుకోవాలి. పోలీస్ పర్మిషన్ ఏ సందర్భంలో అయినా నిరాకరించినప్పుడు దాన్ని పెద్ద మనసుతో ఆలోచించి ఆ ప్రమోషనల్ ఈవెంట్స్ క్యాన్సిల్ చేసుకోవాలి తప్ప ఖచ్చితంగా మేము అప్పటికే అనౌన్స్ చేశాం కాబట్టి మేము ముందుకు వెళ్తాము అన్న ఒక యాటిట్యూడ్ మంచిది కాదు అనే విధంగా డీజీపీ జితేందర్ మాట్లాడినట్టుగా మనకు తెలుసు. అంతేకాకుండా ఎవరైతే బౌన్సర్లను నియమించుకునే క్రమంలో కూడా న్యాయసమ్మతం ఉండేలాగా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో పర్మిషన్ తీసుకున్న తర్వాతనే బౌన్సర్లను కూడా నియమించుకోవాలి. బౌన్సర్లు ఎలా వ్యవహరించాలి అనే విషయంపైన పూర్తి స్థాయిలో వాళ్ళకి సమాచారం ఇచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళను వినియోగించుకోవాలంటూ జితేందర్ కూడా ఒక సూచన చేసినట్టుగా తెలుస్తుంది. దాని ప్రకారము ఈ స్పెసిఫిక్గా ఏదైతే ప్రమోషనల్ ఈవెంట్స్ కానివ్వండి, ప్రమోషనల్ ప్రోగ్రాముకు సంబంధించి ప్రభుత్వం వ్యతిరేకంగా లేదు, కేవలం దాంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయంలో మాత్రమే పర్టికులర్గా ఉన్నాము. కాబట్టి పోలీసులు ఏదైనా పర్మిషన్కు నో చెప్పినప్పుడు దాన్ని ఆలోచించి అర్థం చేసుకొని దాన్ని క్యాన్సిల్ చేసుకోవాలి తప్ప ముందుకు వెళ్ళకూడదు అంటూ ఒక సూచన తెలిసినట్టుగా తెలుస్తుంది. రత్న, ఏమంటారు?
ఎస్, ఖచ్చితంగా మురళీమోహన్ అనే వ్యక్తి సీనియర్ హీరో అయినా అలాగే నిర్మాతగా ఉన్నారు. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు.
కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి. సో అటువంటి వ్యక్తి ఇప్పుడు రీసెంట్ గా జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని కొన్ని అంశాలను కూడా ప్రభుత్వం ముందు తీసుకురావడం జరిగింది. అందుకు ముఖ్యంగా ఇందులోనే తెలంగాణ డీజీపీ జితేందర్ కూడా స్పందించినటువంటి దృశ్యాన్ని పరిస్థితిని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఇందులో ముఖ్యంగా మురళీమోహన్ కోరినటువంటి విషయము, ఆ సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు ప్రమోషన్ అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుని ఉంటుంది. ఖచ్చితంగా సినిమాకు ఆ టికెట్లు రా ఎక్కువ మంది రావాలన్నా పబ్లిసి పబ్లిసిటీ అనేది చాలా ఇంపార్టెంట్ గా ఉంటుంది. ఆ ప్రమోషన్స్ అనేవి ఖచ్చితంగా చేసుకోవాలి. సినిమాకు ఎంత ఎన్ని కోట్ల బడ్జెట్ పెట్టినప్పటికీ కూడా దానికి సరైనటువంటి ప్రమోషన్ అనేది లేకపోతే, సినిమా రిలీజ్ కు ముందు జనాల్లోకి వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా ఆ సినిమాను తీసినటువంటి హీరోలైనా, నిర్మాతలైనా, దర్శకులైనా సరే కొంత ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ ప్రమోషన్ల కోసం హీరోలు వెళ్తూ ఉంటారు, అటువంటి వాటికి సహకరించాలి అన్న విషయాన్ని మురళీమోహన్ ప్రభుత్వం ముందు ఉంచినట్టు కూడా మనకు సమాచారం వస్తుంది. ఇక అందుకు తగిన విధంగానే రీసెంట్ గా జరిగినటువంటి సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ ను కూడా ప్రస్తావిస్తూ డీజీపీ జితేందర్ దీని మీద మాట్లాడినట్టు కూడా మనకు సమాచారం ఉంది. ఇక ఆయన మాట్లాడుతూ ఖచ్చితంగా సినిమాలకు సంబంధించి రిలీజ్ అవుతున్నటువంటి నేపథ్యంలోనే ప్రమోషన్స్ చేసుకోవడంలో తమకు ఎటువంటి అభ్యంతరం అనేది లేదు. కానీ థియేటర్ల వద్ద ఉన్నటువంటి పరిస్థితికి సంబంధించి ఆల్మోస్ట్ ఇప్పటికే థియేటర్ల వద్ద ఆ ప్రమోషన్స్ లో భాగంగా హీరోలు రావటం అనేది ఖచ్చితంగా ఈ తొక్కిసలాటలకు ప్రధాన కారణం అవుతున్నటువంటి అంశం అనేది. థియేటర్లకు హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఇతర మూవీ యూనిట్ వస్తున్నప్పుడు అక్కడ తొక్కిసలాటల ఘటనలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే సంధ్యా థియేటర్ యొక్క ఘటన అనేది జరిగింది. ఇలాంటివి మరలా మరలా జరగకూడదు ఉన్న ఆ ఉద్దేశంతోనే ఇటు బెనిఫిట్ షోలను కూడా ఇప్పటికు రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక మీదట ఎప్పుడన్నా హీరోలు రావాలి అనుకున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఖచ్చితంగా స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ నుంచి అనుమతి అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లు